శ్రీమాత్రే నమః. జూలై ఇరవై తొమ్మిది నాగుల పంచమితో కలిసిన శ్రావణ మంగళవారం కూడా వచ్చిందండి. ఈ రోజున ఇలాగ పూజ చేసుకుంటే గనక ఇంకా పట్టిందల్లా బంగారమే. మన హిందువులందరూ పాములను దైవంగా భావించి పూజిస్తారు. ఈ శ్రావణ మాసంలో వచ్చే పండుగలలో నాగుపంచమి ఒకటి. ఈ నెల ఇరవై తొమ్మిది మంగళవారం నాడు నాగుల పంచమి వచ్చింది. శ్రావణ మాసంలోని మొదటి శ్రవణ మంగళవారం నాడు నాగుల పంచమి రావడం చాలా విశేషం. ఎంతో పవిత్రమైన నాగుల పంచమి నాడు ప్రతి ఒక్కరూ పుట్టలో పాలు పోసి తమ కుటుంబాన్ని కాపాడమని నాగదేవతలను వేడుకుంటారు. శ్రావణ మాసంలో శుక్లపక్ష పంచమి తిథిని నాగపంచమిగా జరుపుకుంటారు. ఈ రోజున నాగదేవతలను పూజించాలి. నాగుపాములు శివుడికి చాలా ప్రీతికరమైనవి. స్కంద పురాణం ప్రకారం నాగపంచమి ప్రాధాన్యత గురించి సాక్షాత్తు ఆ పరమేశ్వరుడే వివరించినట్లుగా మన శాస్త్రాన్ని వివరిస్తున్నాయి. ఈ నాగుల పంచమి నాడు నాగదేవతలను ఎలా పూజించాలి, ఎలాంటి విధి విధానాలను పాటిస్తే ఈ సంవత్సరం అంతా అదృష్టం ఐశ్వర్యం కలిసొస్తుందో ఈ వీడియోలో తెలుసుకుందాము. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి శ్రీమాత్రే నమః అని కామెంట్ చేయండి. జూలై ఇరవై తొమ్మిది మంగళవారం నాడు నాగుల పంచమి వచ్చింది. ఈ రోజున నాగదేవతలను పూజిస్తే కాలసర్ప దోషాలన్నీ తొలగిపోతాయి. అలాగే మీ జీవితంలో విపరీతమైన శ్రేయస్సు కలుగుతుంది. ఈ నాగుల పంచమి నాడు దేవతలతో పాటు శివుడిని పూజిస్తే కోరిన కోరికలన్నీ వెంటనే నెరవేరుతాయి. కాబట్టి ఇంతటి శక్తివంతమైన నాగుల పంచమి నాడు ప్రతి ఒక్కరూ ఇంట్లో పూజ చేసుకోండి. అలాగే శివాలయానికి వెళ్ళి శివలింగానికి అభిషేకం చేసి జంట నాగులకు కూడా అభిషేకం చెయ్యండి. ఈ నాగుల పంచమి నాడు ఆడవారు తెల్లవారుజామునే నిద్రలేచి ఇల్లంతా శుభ్రం చేసుకోవాలి. అలాగే ఈ నాగుల పంచమి నాడు ప్రతి ఒక్కరూ తలస్నానం చెయ్యాలి. విశేషంగా ఈ నాగుల పంచమి నాడు ఇంట్లో పూజ చేస్తే ఆడవారు మీ పూజా గది గోడలపైన పసుపుతో నాగదేవతల రూపాన్ని గీసి ఇంట్లో దీపారాధన చేసుకోండి. ఇలా చేస్తే మీ ఇంటికి చాలా మంచి జరుగుతుంది. మీ కుటుంబంలో ఎలాంటి కష్టాలు ఏర్పడకుండా దేవతలందరూ మీ ఇంటిని రక్షిస్తారు. ఇంట్లో పూజ చేసుకొని ఏదైనా దేవాలయానికి వెళ్ళి జంటనాగుల విగ్రహాలపై పసుపు కుంకుమలు వేసి రెండు అగరవత్తులను వెలిగించి ఆవు పాలతో జంటనాగులకు అభిషేకం చేసి నాగదేవత విగ్రహాల చుట్టూ ఐదు ప్రదక్షిణాలు చేసి మీ కష్టాలన్నీ అలాగే మీ మనసులోని కోరికలన్నీ నాగదేవతకు చెప్పుకుంటూ నమస్కారం చేయండి. ఈ నాగుల పంచమి నాడు ఈ విధంగా నాగదేవతలను పూజిస్తే ఈ సంవత్సరం అంతా ఎలాంటి కష్టాలు ఏర్పడకుండా మీ కుటుంబం అంతా ఆయురారోగ్యాలతో సుఖ సంతోషాలతో జీవిస్తారు. అయితే మనలో చాలామంది ఆడవారు తమ బంగారాన్ని తాకట్టు పెట్టుకుంటారు. తాకట్టులో ఉన్న మీ బంగారాన్ని త్వరగా బయటకు విడిపించుకోవాలంటే ఈ నాగపంచమి నాడు జంట నాగులకు పాలతో అభిషేకం చేసి ఒక మట్టి ప్రమిదలో ఆవు నెయ్యి పోసి దీపం వెలిగించి తాకట్టులో ఉన్న మీ బంగారం త్వరగా బయటకు రావాలి నాగ రావాలని నాగదేవతకు నమస్కారం చేసుకోండి. అతి త్వరలోనే మీ ఆర్థిక పరిస్థితి మెరుగుపడి మీ బంగారం మీ ఇంటికి వస్తుంది. మీ ఇంటి సమీపంలో ఏదైనా నాగుల పుట్ట ఉంటే పుట్టపైన పసుపు కుంకుమలు వేసి పుట్టలో పాలు పోసి ఒక దీపం వెలిగించి పుట్టకు ప్రదక్షిణలు చేసి నమస్కారం చేసుకోండి. ముఖ్యంగా ఈ నాగుల పంచమి నాడు పుట్ట మీద ఉన్న మట్టి తీసి దాన్ని బొట్టులాగా పెట్టుకోండి. పుట్టమన్నును బొట్టుగా పెట్టుకుంటే దీర్ఘకాలిక అనారోగ్య సమస్యలన్నీ తొలగిపోయి మంచి ఆరోగ్యం లభిస్తుంది. అలాగే మీ ఇంటికి కూడా కొంచెం పుట్టమన్నును తీసుకువెళ్ళి మీ పూజా గదిలో పెట్టుకోండి. కుటుంబ కష్టాలన్నీ తొలగిపోయి మీ ఇంటికి అష్టైశ్వర్యాలు కలుగుతాయి. అయితే ఈ నాగుల పంచమి నాడు ప్రతి ఒక్కరూ కొన్ని నియమాలను పాటించాలి. ఈ రోజున పొరపాటున కూడా కొన్ని తప్పులు చేయకూడదు. లేదంటే మీ కుటుంబానికి కష్టాలు ప్రారంభమవుతాయి. కాబట్టి ఈ నాగుల పంచమి నాడు ప్రతి ఒక్కరూ పాటించాల్సిన నియమాలు ఏమిటో ఇప్పుడు తెలుసుకుందాము. ఈ పవిత్రమైన నాగుల పంచమి నాడు పదునైన వస్తువులను ముట్టుకోకూడదు. పదునైన వస్తువులంటే కత్తులు, కత్తిపీటలను ఉపయోగించకూడదు. కాబట్టి ఈ నాగుల పంచమి నాడు కత్తిపీటతో తరిగిన కూరగాయలను ఇంట్లో వండకూడదు. ఇంట్లో వంట చేయాలంటే చేతితో విరిచే కూరగాయలను మాత్రమే వండుకోవాలి. ముఖ్యంగా ఈ నాగుల పంచమి నాడు చిక్కుడు కూరను వండుకోవచ్చు. అలాగే కందిపప్పును వండుకోవచ్చు. అలాగే ఈ రోజున ఎట్టి పరిస్థితుల్లోనూ ఇనుప పాత్రలో వంట చేయకూడదు. అలాగే ఈ రోజున పొరపాటును కూడా కుట్టు పనులు చేయకూడదు. అంటే సూదితో బట్టలు కుట్టకూడదు. అలాగే భూమిని తవ్వకూడదు. ఎక్కడైనా పాము కనిపిస్తే దాన్ని చంపకూడదు. అలాగే చెట్లను నరకడం కానీ చెట్ల ఆకులను తుంచడం కానీ చేయకూడదు. ఈ నాగుల పంచమి నాడు పెళ్ళైన స్త్రీలు కంటతడి పెట్టకూడదు. ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ తెల్లవారుజామున నిద్రలేవాలి. అలాగే మధ్యాహ్నం సమయంలో నిద్రపోకూడదు. ఈ నాగుల పంచమి నాడు ఒక శక్తివంతమైన మంత్రాన్ని చదివితే కాలసర్ప దోషాలు అన్నీ తొలగిపోయి మీకు మీ కుటుంబానికి చాలా మంచి జరుగుతుంది. ఆ మంత్రం ఏమిటంటే, ఓం భుజంగేశాయ విద్మహే సర్పరాజాయ ధీమహి తన్నో ముక్తి నాగ ప్రచోదయాత్. మన హిందూ మతంలో పాములను చాలా పవిత్రంగా భావిస్తారు. అయితే ఈ నాగుల పంచమి నాడు పన్నెండు రకాల నాగులను ఆరాధిస్తే జన్మ జన్మల అదృష్టం గురించి విపరీతమైన ఐశ్వర్యం, అదృష్టం కలిసొస్తుంది. అయితే ప్రస్తుత రోజుల్లో పన్నెండు నాగులను పూజించడం వీలు కుదరదు. కాబట్టి ఈ నాగుల పంచమి నాడు ప్రతి ఒక్కరూ పన్నెండు నాగదేవతల పేర్లను చదవండి. ఆ పేర్లు ఏమిటంటే అనంత, వాసుకి, శేష, పద్మ, కద్రు, తక్షక, కాళీయ, మణిప్రద, శంఖపాల, అశ్వతార, ధృతరాష్ట్ర, శకం శంఖచూడ. ఈ పన్నెండు రకాల నాగుల పేర్లను వీలైనంత ఎక్కువగా చదవండి. ఎందుకంటే ఈ పన్నెండు మంది నాగులు శక్తికి, జ్ఞానానికి, సిరి సంపదలకు, కుటుంబ రక్షణకు ప్రతికూలకు ప్రతికూలకులుగా నమ్మకం. ఇక ఈరోజు ఉపవాసం ఉంటే చాలా మంచిది. కొన్ని ప్రాంతాలలో ఈ నాగుల పంచమి నాడు చెరుకు తినడం ఒక ముఖ్యమైన ఆచారం. కాబట్టి మీకు చెరుకు గడ అందుబాటులో ఉంటే చెరుకు తినండి. శ్రావణ మాసంలో వచ్చే మొదటి మంగళవారం నాడు అంటే శ్రావణ మంగళవారం నాడు నాగుల పంచమి వచ్చింది. అయితే ఈ శ్రావణ మంగళవారం నాడు మంగళగౌరి వ్రతాన్ని చేసుకుంటే చాలా మంచిది. ముఖ్యంగా కొత్తగా పెళ్ళైన ఆడవారు తప్పనిసరిగా ఈ వ్రతాన్ని చేసుకోవాలి. మంగళగౌరి వ్రతాన్ని చేసుకుంటే ఆడవారి సౌభాగ్యం వర్ధిల్లుతుంది. మీ భర్త ఆయురారోగ్యాలతో సుఖ సంతోషాలతో జీవిస్తారు. ఈ నాగుల పంచమి నాడు మీ ఇంట్లో వెన్నె వెన్న కరిగించకూడదు. పంచమి రోజున ఇంట్లో వెన్న కరిగిస్తే మీ ఇంట్లో ఉన్న లక్ష్మీదేవి బయటకు వెళ్ళిపోతుంది. అలాగే ఈ నాగుల పంచమి నాడు నాగదేవతల చిత్రపటాన్ని తెచ్చుకొని మీ పూజా గదిలో పెట్టుకుంటే చాలా మంచిది. ఈ నాగుల పంచమి రోజున వాసుకి సర్పం శివుడికి తపస్సు చేసి శివుడి మెడలో ఆభరణంగా మారింది. అలాగే ఈ నాగుల పంచమి నాడే శేషసర్పం తపస్సు చేసి విష్ణుమూర్తికి పాన్పుగా మారింది. సుబ్రహ్మణ్య స్వామి కూడా ఈ నాగుల పంచమి రోజున వివాహం చేసుకున్నాడు. కాబట్టి ఈ నాగుల పంచమికి చాలా శక్తి ఉంటుంది. ఈ వీడియోలోని అంశాలు మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ వీడియోలోని అంశాలన్నీ నేను కొన్ని పుస్తకాల్లో చదివి మీకు చెబుతున్నానండి. ఈ విషయాలన్నీ మీరు ఆచరించగలిగితే ఆచరించగలరు, లేదంటే భక్తితో ఒక దీపం వెలిగించినా సరిపోతుంది. చేయగలిగిన వారు చేసుకోండి, చేయలేని వాళ్ళు ఒక దీపం వెలిగించి దండం పెట్టుకోండి. అంతేకాని వీడియోలో చెప్పారు కదా అని చెప్పి ప్రతిదీ పాటించాలి అని ఏం లేదండి. మీ శక్తి కొలది పూజ, మీ భక్తి కొలది నమస్కారం. మీరెంత భక్తి శ్రద్ధలతో ఆ దేవుణ్ణి స్మరిస్తారో ఆ దేవతల అనుగ్రహం మీపై అంత బాగా ఉంటుంది. నేనైతే ఇదే ఫాలో అవుతానండి. ఓపిక ఉంటే మనం చేయగలిగినవన్నీ చేసుకోవచ్చు. ఎవరో చెప్పారని అని మాత్రం చెయ్యకండి. మీరు చెయ్యాలి అనుకుంటే మాత్రమే చెయ్యండి. ఈ వీడియోలో నేను ఇది చెప్పాలనుకున్నానండి. ఏమైనా తప్పుగా చెప్పి ఉంటే దయచేసి మన్నించండి. వీడియోలోని అంశాలు నచ్చితే మర్చిపోకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. అలాగే నేను చెప్పింది ఎలా ఉందో కామెంట్లో మీ మీ రిప్లై ఇవ్వండి. Thank you so much for watching watching this video.